సార్ చాలా సంతోషం సార్. ఆనాడు మీరు ఈ ప్రాంతం నుంచి పాదయాత్ర చేపట్టారు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి పీసీ హోదులో ఇందిరబిలిం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇద్దరు కూడా ఆదిలాబాద్ జిల్లాని ఎంపిక చేయడం, మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాని దత్తత గ్రామం తీసుకోవడం మేమందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆదిలాబాద్ జిల్లా అంటే వెనుకబడిన జిల్లాని మాట్లాడుతూ పోయారు. తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత మా ప్రాంతం, మా పాలకులు అందరికీ సమన్యాయం చేస్తారని మాకు ఒక ఆలోచన ఉంది సార్. ఆ సమన్యాయంలో భాగంగానే మీరిద్దరు కూడా మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాని ఎంపిక చేసుకొని ఈ ప్రాంతంలోనే మీరు పాదయాత్ర కార్యక్రమం చేయడం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి కూడా ముఖ్యమంత్రి అనంతరం మొట్టమొదటి కార్యక్రమాన్ని ఇంద్రవెల్లి చేపట్టడం నిజంగా మీకు ధన్యులం సార్. ఈ ప్రాంతంలో సమస్యలు చాలా ఉన్నాయి సార్. ఒకవైపు ఏజెన్సీ, ఒకవైపు ప్లేన్ ఏరియా, ఒకవైపు దట్టమైన అరణ్యాలు. ఏ ప్రాంతంలో పోయినా కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, మరి అనేక సమస్యలతోటి ఈ ప్రాంతం అంతా కూడా ఇమిడి ప్రాబ్లం తోటి ఉంది సార్. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ ప్రాంతం నుంచి మొదలుకుంటే ఖమ్మం, వరంగల్, గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా వెనుకబాటుతనం ప్రాంతం సార్. ఈ ప్రాంతంలో అనేక సమస్యలతోటి ఉన్నారు. ఈ ప్రాంత సమస్యలు పరిష్కారం కావాలంటే ముందుగా ఈ ప్రాంతంలో ప్రతి మారుమూల పల్లెటూళ్ళకు కూడా రోడ్డు కావాలి. అదే బోత్ కాన్స్టిట్యున్సీ కానుడు వాయిపేట్, అది సగం నాకు వస్తుంది, అదేవిధంగా బోత్కి వస్తుంది సార్. ఇప్పటికీ ఆ గ్రామానికి వాయిపేట వెళ్దామంటే దారి లేదు. అదేవిధంగా అంకెన రాయదారికి వెళ్దామంటే దారి లేదు. అదేవిధంగా అల్లంపల్లి వెళ్దామంటే దారి లేదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఆ వాళ్ళకు పారమిస్ అనుమతులు ఇస్తే తప్ప ఆ గ్రామాలకు రోడ్డు సౌకర్యం లేదు సార్. ఎందుకంటే కనీసం వన్ నాట్ ఎయిట్ కావచ్చు, వన్ నాట్ ఫోర్ కావచ్చు, ఇలాంటి వెళ్ళినట్టు గ్రామాలు కుక్కలు ఉన్నాయి. అదేవిధంగా మొన్ననే ప్రేమ్ సాగర్ మేమిద్దరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఏ విషయం అంటే ఫోర్ లైన్ లైన్ మన గుడిహత్నూరు ముంచుకుంటే ఆసిఫాబాద్ వరకు, అదేవిధంగా మంచిర్యాల వరకు ఉట్నూరు ఎక్స్ రోడ్ నుంచి ఆసిఫాబాద్ ఫోర్ లైన్ ఏర్పాటు చేయాలి సార్. అదేవిధంగా గుడిహత్నూరు నుంచి మంచిర్యాల వరకు ఫోర్ లైన్ ఏర్పాటు చేయాలి. మధ్యలో tiger zone, zero tiger zone forest ఉంది. దానిలో అనేక రకమైన సమస్య సార్. అంటే ఆదిలాబాద్ జిల్లాలో మెయిన్ రోడ్లన్నీ కూడా క్లియర్ అయినట్టు సార్ ఫోర్ లైన్ ఏర్పాటు చేసినట్లయితే. కాబట్టి మీరు ఈ ప్రాంతం నుంచి పాదయాత్ర చేసుకుంటూ మరి మంచిర్యాల మీదుగా మీరు ఆ మిగతా ప్రాంతాలు వెళ్ళడం అనేది జరిగింది. మరి ఈ ప్రాంతంలో పోడు సమస్య గురించి అనిల్ అన్న కూడా చెప్పడం అనేది జరిగింది. అది చాలా తీవ్రమైనది సార్. ఇక్కడ ఉంటే బోత్ మండలంలో డేండ్రా ప్రాంతంలో కావచ్చు, అదేవిధంగా ప్రేమ్ సాగర్ సార్ ఆ ప్రాంతంలో కావచ్చు. అంటే ప్రస్తుత పరిస్థితులు ఏమైతుందంటే ఫారెస్ట్ సమస్య తీవ్రంగా ఉంది కాబట్టి దానికి సంబంధించిన పట్టాలు కూడా ఆ రోజులో అనేక సందర్భాల్లో సర్వేలు చేశారు, కానీ చాలా మందికి పట్టాలు రాలే ఇప్పటికీ. దాంతోపాటు సార్ ఈ గవర్నమెంట్ని ప్రతి రైతు నిజంగా రుణపడి ఉన్నారు సార్. ఎందుకంటే మీరు అనుకున్నట్టు ఎంతో కష్టపడి లోటు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా మీరు రూపాయి రూపాయి జమ చేసుకుని ఈ ప్రాంతవాసులందరూ కూడా రుణమాఫీ చేయడం అనేది జరిగింది సార్. లక్ష యాభై వేలు ఈ రైతులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేయడం అనేది జరిగింది సార్. కానీ చిన్న చిన్న లోపాలు ఉన్నాయి సార్. ఆ లోపాలు ఏంటంటే కొంత మహారాష్ట్ర బ్యాంక్ కావచ్చు, ఇండియన్ బ్యాంక్ కావచ్చు, అదేవిధంగా చిన్న చిన్న లోపాల వల్ల వాళ్ళ ఆధార్ కార్డు, బ్యాంక్ ఆధారు, లేకపోతే రేషన్ కార్డు చిన్న చిన్న లోపాలతోటి కొంతమందికి రుణమాఫీ కాలేకపోయింది సార్. దాని మీద అయినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్క రైతుకి రుణమాఫీ కావాల్సిందే. అదేవిధంగా వచ్చిన రైతులందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఆ రోజుల్లో ఇచ్చిన ఎన్నైతే హామీలు ఉన్నాయో ఆ హామీలన్నిటి కూడా నూటికి నూరు శాతం చేసే బాధ్యత మాది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ఈ ప్రజాప్రభుత్వంలో ఏ నిర్ణయమనే మీ నిర్ణయమే మా నిర్ణయాలు. అందుకే ఆ మొన్న రైతు భరోసా కింద మరి గౌరవ భట్టి విక్రమార్క గారు మొన్న వచ్చి మీ యొక్క అభిప్రాయాల్ని తెలుసుకోవడం అనేది జరిగింది. మీ యొక్క ఆలోచన విధానమే మా యొక్క ఆలోచన విధానం అనేది చాలా స్పష్టంగా మొన్న కూడా రావడం అనేది జరిగింది. కాబట్టి సార్, ముఖ్యంగా నా ఖానాపూర్ నియోజకవర్గంలో మరి రోడ్లకు సంబంధించిన సమస్య ఉంది, అదేవిధంగా పారిశ్రామిక సమస్య కూడా మీకు చెప్పిన, దాంతోపాటు మీరు మొన్న నిజంగా భట్టి విక్రమార్క సార్కి నిజంగా మరి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మరి ఆ రోజుల్లో పాదయాత్ర చేయడం ఒకటి పది సార్లు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పది సార్లు మినిమం నాకు బొజ్జు మరి నేను పాదయాత్ర చేసిన, నేను చిక్మన్ ప్రాజెక్టుకు మీరు ఆ రోజుల్లో చెప్పారు, నేను చూసిన త్రివేణి సంగమం కావచ్చు, పులిమడుగు ప్రాజెక్ట్ కావచ్చు, స్పెసిఫిక్గా పది సార్లు బడ్జెట్ పద్దు పెట్టే క్రమంలో రాత్రి సార్ నాకు పదకొండున్నర పది పన్నెండు గంటలకు ఫోన్ చేసి బొజ్జు మేము ఇమీడియట్లీ పంపాలి, మరి ఇమీడియట్లీ దానికి సంబంధించిన ప్రపోజల్ పంపమని మరీ పట్టు పట్టుకొని పంపితే మరి రాత్రి రాత్రి అధికారుల్ని మరి రిపోర్ట్స్ అన్ని తెప్పించుకుని వాట్సాప్ రూపంలో పంపిస్తే మరి దానికి సంబంధించిన ఈ యొక్క బడ్జెట్లో కూడా మరి త్రివేణి సంగమం ముత్నూరుకి పన్నెండు కోట్లు, అదేవిధంగా నర్సాపూర్ న్యూ ట్యాంకు ఆరు కోట్లు, లక్ష్మీపూర్ లచ్చంపూర్ ట్యాంక్కి నాలుగు కోట్లు, చిక్మన్ ప్రాజెక్టుకు ఇరవై ఐదు కోట్లు ఈ పదుల్లో పెట్టడం అనేది జరిగింది సార్. మరి మితంగా మీకు రుణపడి ఉంటాం సార్. దాని అయితే డబ్బులు పెట్టారో దాన్ని కూడా తప్పకుండా వెంటనే రిలీజ్ చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తాం సార్. ఫైనల్గా చెప్పేది ఒకటి సార్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పది నియోజకవర్గం ఉంటాయి. పది నియోజకవర్గాల్లో ముఖ్యంగా ఈ బెల్ట్ అయితే పూర్తి స్థాయిలో వెనుకబడింది సార్. దీని మీద మీరు ఎంత నిధులు ఎక్కువ ఇస్తే అంతా ఈ ప్రాంతం అంతా కూడా డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతానికి నిధులు ఇస్తే తప్పకుండా ఈ ప్రాంతం కూడా సస్యశ్యామలం అవుతుంది. వెనుకబాటుతనం అనేది ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా రోడ్డు నుంచి రాకూడదు సార్. ఈ ప్రాంతంలో ఆదివాసులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, కొలాంలు కావచ్చు, టోటీలు కావచ్చు, ప్రధానులు కావచ్చు, ఈ రోజు ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడింది. ఎందుకంటే సార్ ఈ ప్రాంతంలో పూరి గుడిసెలు ఉన్న వాళ్ళకి ఇందిరమ్మలు ఇచ్చింది మన పార్టీ సార్. మరి ఈ రోజులో ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పరిస్థితితో ప్రస్తుత పరిస్థితులు ఇల్లులు కూడా కట్టనటువంటి పరిస్థితి, అడవికి పోనటువంటి పరిస్థితి. మరి అక్కడ చాలా మంది క్రాప్లు ఇచ్చేసారు, మరి అల్లలు బుట్టలు ఇస్తారు సార్, అవన్నీ కూడా కొలాంలు చేసుకుంటారు సార్. కానీ ఈరోజు బుట్టల్లో అల్లలు అనడానికి నిజంగా వెదురు తీసుకోవడానికి ఆస్కారం లేదు. ఏదో దొంగతనంతో ఏదో రకంగా తీసుకొచ్చి వాళ్ళు బుట్టలు ఏ రకంగా అల్లే పరిస్థితి అంటే భయంతో అట్లాంటి రిస్ట్రిక్షన్ ఇచ్చారు. కాబట్టి కొంత ఏదైనా కమ్యూనిటీ ఫారెస్ట్ సైడ్ కింద కొన్ని ఫారెస్ట్ని కొంత ఇచ్చినట్లయితే నూటికి నూరు శాతం మా ప్రాంతంలో వెదురులు పండించుకొని వాళ్ళు అనేక రకాల కార్యక్రమాలు చేపట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మా ప్రాంతానికి వచ్చినందుకు ముఖ్యంగా మీకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా బిల్లులు కూడా చిన్న చిన్న బిల్లులు ఉంటే ఏమైనా క్లియర్ చేస్తూ పోండి సార్. ఎందుకంటే ఈ ప్రాంతంలో చాలా చిన్న చిన్న కాంట్రాక్టులు మొన్న మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈజీఎస్ కావచ్చు, కొన్ని మీరు పండిస్తే చాలామంది మన కార్యకర్తలు పనులు చేయడం అనేది జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఎన్నో సంవత్సరాల తర్వాత మన ప్రాంతంలో చాలామంది కొత్త కొత్త కాంట్రాక్టులు పనులు చేయడం జరిగింది.